కాదేది దొంగతనానికి అనర్హం అన్నట్లుగా తయారైంది ఈ రోజుల్లో దొంగల పరిస్థితి. ఏది దొరికితే అది అమాంతం ఎత్తుకెళ్తున్న పరిస్థితులు దాపురించాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగర పరిధిలో ముసారంబాగ్ ఈస్ట్ ప్రశాంత్ నగర్లో చెప్పుల దొంగలు బీభత్సం సృష్టించారు. మైక్రో హెల్త్ అపార్ట్మెంట్తో సహా ఏకకాలంలో 4 అపార్ట్మెంట్లలో అర్ధరాత్రి చొరబడి బూట్లు చెప్పులను ఎత్తుకెళ్లారు. ఉదయం బయటకు వచ్చి చూసిన ఆయా అపార్ట్మెంట్ వాసులు బూట్లు చెప్పులు కనపడకపోవడంతో కంగారు పడ్డారు. అయితే సమీపంలో ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలించగా తమ చెప్పులు బూట్లను దొంగలు ఎత్తుకెళ్లినట్లుగా గుర్తించారు. కొసమెరుపు ఏంటంటే బాధితుల్లో పోలీస్ ఇన్స్పెక్టర్, మహిళా ఎస్ఐ కూడా ఉన్నారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఈ Musarambagh east Prashanth Nagar micro apartment ఇది. ఈ అపార్ట్మెంట్ పాటు వెనుక ఉన్న అపార్ట్మెంట్లో మొత్తం కలిపేసి ఒక నాకు తెలిసినంతవరకు అయితే 4 అపార్ట్మెంట్లలో అర్ధరాత్రి 3:30 4 గంటల ప్రాంతంలో దొంగలు వచ్చి ఈ అపార్ట్మెంట్లో 6 ఫ్లోర్ 3 ఫ్లోర్స్లో 6 పోర్షన్స్ ఉంటాయి. అన్ని పోర్షన్స్లో ఉన్న ఇంటి ముంగడ పెట్టుకున్న బూట్లు చెప్పులు ఏమి కూడా మొత్తం ఊడ్చుకొని మొత్తం మూటలు కట్టుకొని కింద వారేసి బయట సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం అయితే బయట ఆటో పెట్టుకొని మూటలు కట్టుకొని మొత్తం ఆటోలు వేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకేంటంటే ఇప్పుడు తెల్లారి పొద్దున లేచి చూసేసరికి అసలు బూట్లు లేవు, చెప్పులు ఏం లేవు. అసలు బయటికి పాలకు కానీ పెరుగు కానీ వెళ్దామన్నా, పేపర్ కొనుక్కోవడానికి వెళ్దామన్నా అసలు మేము చెప్పులు లేకుండానే తిరుగుతున్నాం పొద్దున్న నుంచి. అంటే జనరల్గా ఏంటంటే ఈ మధ్య ఈ ఈస్ట్ ప్రశాంత్ నగర్ ఈ మైక్రో స్టేజ్ హెల్త్ ఈ లైన్లో మాత్రం తరచుగా ఈ మధ్య దొంగతనాలు జరుగుతుంటే మేము పట్టించుకోలేము. మేము ఒకసారి బైక్లు పోతున్నాయి, పెట్రోల్ దొంగతనాలు అవుతున్నాయి. సరే చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మేము పట్టించుకోలే. కానీ ఈ రోజు తీరా చూస్తే మొత్తం అపార్ట్మెంట్.